అవును.
అందుకని నేను అది ఆ రోజున జెమినీని చాలా మంది ఫాలో అయ్యారనమాట. ఎందుకంటే కంటిన్యూగా నాయకులతో ఇంటర్వ్యూలు, వాళ్ళు ప్రతి లోక్సభ సభ్యుడు కూడా ఆ రోజున ఇవాళ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ల దగ్గర నుంచి ఇప్పటిదాకా అప్పుడు ఉన్నటువంటి లగడపాటి దాకా అందరినీ లైవ్లోకి తీసుకున్నాను నేను ఆ రోజు ఢిల్లీ నుంచి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు చెప్పింది అది కంటి తుడుపు చర్య, ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి రాదు. నాకు అప్పటికి ఐడియా లేదు ప్రత్యేక హోదా అన్న.
హ్మ్. హ్మ్.
వెంకయ్యనాయుడు గారు ఇట్లా అన్నారన్నాక ఆ పేపర్స్ అప్పుడు మన రామకృష్ణ ఢిల్లీ రిపోర్టర్ ఉంటే అతనితో అడిగి తెప్పించుకుని కాపీసు అవి చూసి దాంతో పాటు నేను అప్పుడు అడగడం బిగిన్ చేస్తే వీళ్ళు అదే వాళ్ళకి కొంతమందికి తెలియదు అప్పటికి.
హ్మ్.
నేను ఈ పాయింట్స్ అడిగిన తర్వాత కొంతమంది అదే అన్నారనమాట.
హుహు. హ్మ్.
అట్టయితే అసలు మందానికి ఎట్ట వస్తుంది, అదేంటి ఎడారి ప్రాంతాలకి, సరిహద్దు ప్రాంతాలకి, జనసాంద్రత తక్కువగా ఉన్న ప్రాంతాలకి మాత్రమే వస్తుంది అట్లాంటిది, ఇక్కడ ఎట్లా సాధ్యం అని చెప్పేసి నేను అడిగితే అదేనండి వీళ్ళు కంటి తుడుపు చర్యగా చేశారని చెప్పి వాళ్ళు అందరూ మాట్లాడారు. అప్పుడు మిగతా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. అక్కడ అలా కాదు మన ఏరియాలో రాయలసీమలో కొంచెం ఉంది కదా, ఉత్తరాంధ్రలో కొంచెం ఉంది కదా అని కొంతమంది కాంగ్రెస్ సంబంధించి తెలంగాణ వాళ్ళు మాట్లాడారు.
అంటే అప్పుడు శ్రీకృష్ణ కమిటీ కూడా అదే చెప్పినట్టుంది కదా! శ్రీకృష్ణ కమిటీ కూడా అదే చెప్పినట్టుంది కదా!
శ్రీకృష్ణ కమిటీ దీనికి సంబంధం లేదు, హోదాకి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణ కమిటీ వచ్చేటప్పటికి టోటల్ స్టేట్ మొత్తం మీద కలిపి ఏం చేయాలన్నటువంటిది.
అమరావతి. హ్మ్. హుహు.
Amaravati Sivaramakrishnan committee, Srikrishna committee రాష్ట్రం విభజన, శ్రీకృష్ణ కమిటీది అసలు దీనికి సంబంధం లేదు.
ఆ! Sorry, Sivaramakrishna committee. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు చేసుకొచ్చినటువంటి పాయింట్ అంతా కూడా అది హోదా అన్నటువంటి దాని మీద తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు ఎలా కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు.
హ్మ్.
రాయలసీమ ఒక ఎడారి లాంటి ప్రాంతమే కదా.